స్వస్తిర్మానుషేభ్యః ఓం వాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం.
ప్రొద్దుటూరు గవర్నమెంట్ ఆసుపత్రిలో కొన్ని వింగ్స్ ఏర్పాటు చేసేదానికోసము సుమారు పద్నాలుగు కోట్ల పది లక్షల రూపాయలతో ఈరోజు పునాది రాయి వేసుకొని ఈ రోజు నుంచి పన్ను పనులు మొదలవుతాయి. కాబట్టి హాస్పిటల్ కొంత ఇంప్రూవ్మెంట్ చేయాలా, డెవలప్మెంట్ చేయాలనే దానిలో గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడినప్పుడు హాస్పిటల్ నుంచి మన ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ నుంచి కలెక్టర్ దగ్గర నుంచి రిపోర్ట్ తెప్పించుకొని ఆసుపత్రి పరిస్థితి మన మరుగుదొడ్లు కానీ కొన్ని వెంటనే చేయాల్సిన పనులు ఉన్నాయనే ఒక ఉద్దేశంతో పద్నాలుగు కోట్ల పది ఇరవై లక్షల రూపాయలు పనులు మంజూరు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా టెండర్ అయిపోయి కొంతకాలం అయినప్పటికీ కూడా మనం వెంటనే మొదలుపెట్టి మరి త్వరగా ఈ హాస్పిటల్ చేయమని చెప్పి వారు ఇంజనీర్లను, కాంట్రాక్టర్లను మేము కోరటం జరిగింది జరిగింది. కాబట్టి అత్యంత త్వరలోనే మన యుద్ధ ప్రాతిపదికమైన యొక్క హాస్పిటల్ అభివృద్ధిని ఇప్పుడు కొత్తగా ఏర్పాటు చేసే వింగ్స్ ఏర్పాటు చేయాలని, అదే మాదిరిగా మన ఆసుపత్రిలో మరుగుదొడ్లు చాలా అధ్వాన పరిస్థితులు ఉన్నాయి. వీళ్ళకు చాలా ఇబ్బందిగా ఉంది. ఒకే మరుగుదొడ్లేక ఆడవారు మగవారు పోయే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి వెంటనే మరుగుదొడ్లను కంప్లీట్ చేసి అత్యంత త్వరగా దీన్ని తయారు చేసి ప్రజలకు అందించాల్సిందిగా కోరుకుంటూ మరి ముఖ్యమంత్రి పద్నాలుగు కోట్ల ఇరవై లక్షల రూపాయలు మంజూరు చేసిన ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ హాస్పిటల్ నిర్మాణాన్ని వెంటనే మొదలుపెట్టి చేయాల్సిందిగా కోరుతున్నాం.
స్టాఫ్ కొరత తక్కువ ఉంది, పని సరిగ్గా చేయలేకపోయినా నర్సులు అంటున్నారు.
వీటిని గురించి ఆల్రెడీ ఒక కృష్ణబాబు గారితో సెక్రటరీగా ఉండేటప్పుడు మాట్లాడడం జరిగింది. ఇక్కడ నుంచి రిపోర్ట్ తెప్పించినారు. నేను మళ్ళీ పరిశీలి చేసి ఇక్కడ ఉన్న కొరతలన్నీ తీర్చేదానికోసం మేము ప్రయత్నం చేస్తున్నాం. అందులో భాగంగానే ఇక్కడ కొన్ని స్ట్రక్చర్లు లేకుండా ఉన్నాయి, వీల్ కుర్చీలు లేకుండా ఉన్నాయి, కొన్ని కుర్చీలు లేకుండా ఉన్నాయి, మన బెడ్షీట్లు లేకుండా ఉన్నాయి. వీటన్నిటికి సంబంధించి ఒక వారం పది రోజుల్లో ఒక డోనర్లతో మాట్లాడినాం. డోనర్లతో పిలిపించి ఒక పది తోపుడు కుర్చీలు, అది పది స్ట్రక్చర్స్, ఈ ఒక వంద కుర్చీలు ఈ మాదిరిగా ప్రొద్దుటూరు ప్రజలందరూ డొనేట్ చేయడం జరిగింది. అన్ని ఒక వారం రోజుల అవన్నీ తీసుకొని వచ్చి ప్రొద్దుటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో ఆ డోనర్స్ కూడా పిలిపించి కూడా వారికి కూడా సన్మానం చేసి అవన్నీ కూడా ఆసుపత్రికి అందజేయడం జరుగుతుంది. వెంటనే త్వరలోనే ఇక్కడ ఉండబడిన స్టాఫ్ను, నర్సెస్ తక్కువ ఉన్నారు, ఇప్పుడు ఫుల్ షేపులు అందరూ డాక్టర్లు అందరూ ఉన్నారు అనుకుంటాను.
ఉన్నారు. ఎంఎన్ఓ ఎంఎన్ఓలు, స్టాఫ్ నర్సులు.
ఆ స్టాఫ్ నర్సులు కావాలని గతంలో ఇక్కడ పనిచేసిన కలెక్టర్గా పనిచేసిన కృష్ణబాబు గారు సెక్రటరీగా ఉన్నప్పుడు పోయి కలిసి మాట్లాడడం జరిగింది. రిపోర్ట్ కూడా తెప్పించుకున్నాడు. త్వరలోనే వాటిని ఆ ఖాళీలను కూడా భర్తీ చేస్తాం.